అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ వంకాయ పకోడీ ఫ్రై అండి. బ్రింజల్ పకోడీ ఫ్రై యమ్మీగా ఉంటుంది. ముందర బాండి పెట్టి ఆయిల్ సరిపడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పకోడీ వేయించడానికి, వంకాయ ముక్కలు వేయించడానికి. నా ఆర్గానిక్ వంకాయలండి, పావు కేజీ పైన తీసుకున్నాను. వాటర్లో ఉప్పు వేసి వంకాయ ముక్కలను వేసుకుంటే మనకు కండ్రెక్కదండి. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఈ వంకాయ ముక్కలు నీళ్ళు లేకుండా తీసుకుని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి మూడింతలు ఫ్రై అయ్యేటట్టు పక్కన పెట్టుకోండి. మరీ డీప్గా అయితే మాడిపోతుంది వంకాయ ముక్కలు. లేతకాయలు అసలు తొందరగా మగ్గిపోయింది ఒక నిమిషంలోనే అసలుకి. తర్వాత మన పకోడీకి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకోవాలి చిన్నగా. ఈ ఒక బౌల్లో ఒక టీ గ్లాస్ శనగపిండి, అర స్పూను ఉప్పు, మనం చిన్న చిన్న కోసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అవి కూడా వేసుకుని అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ కానీ అర స్పూన్ కానీ మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. వేసి వాటర్ పోసి మిక్స్ చేసుకోండి బాగా కలిసేటట్టు చేత్తో. మనం అసలుకి సోడా ఉప్పు వేయొద్దండి, ఆయిల్ లాగేస్తుంది. ఇలాగే బాగుంటుంది పకోడీ, గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఇలా వేసుకుని మనం ఆయిల్ ఆల్రెడీ మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, వంకాయ ముక్కలు వేయించి తీసాము. అదే ఆయిల్లో మనం ఈ పకోడీ వేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడే మనకు పిండి పిండిగా లేకుండా బాగా వేగుద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పకోడీని వేయించుకుని మనం ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మొత్తం తీసేసి మళ్ళీ 2 స్పూన్లు అదే బాండీలో 2 స్పూన్లు వేసుకుని కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు బారుగా కోసి పక్కన పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు దంచి, అదే గబ్బాలు దంచి, కరివేపాకు, పసుపు వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ కూర మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది మనకి, ఉల్లిపాయ మాడుకోకుండా. ఏ కూరలైనా అంతైనా మీడియం ఫ్లేమ్లోనే వండితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం తొందరగా మగ్గటం కోసం ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత మీకు చాలా పోతే అప్పుడు వేసుకోండి, ఎందుకంటే పకోడీలో కూడా ఉంటుంది కదా, అందుకని. లైట్గా వేగుతూ ఉండగా ఈ పకోడీ కనుక పెద్దగా ఉంటే కొంచెం రెండుగా చేత్తో కట్ చేసుకోండి, లేదా అలాగే వేసేసుకోండి. ఉప్పు వేసాం కదా మనం ఆల్రెడీ. ఇప్పుడు అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అర స్పూన్ గరం మసాలా వేసి మనం లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోండి. ఈ వంకాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేయాలి. ఉప్పు కారం అన్నీ మసాలా అన్నీ పడుతుందండి బాగా. ఇప్పుడు పకోడీ ముక్కలు వేసుకోవాలి ఫ్రై చేసినవి. మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలన్నీ మొత్తం పట్టాలండి. ఇప్పుడు మళ్ళీ ఈ వంకాయకి ఈ పకోడీకి అన్నిటికీ మళ్ళీ పట్టడం కోసం మళ్ళీ అర స్పూన్ కారం, మళ్ళీ అర స్పూన్ గరం మసాలా వేస్తేనే బాగుంటుందండి చివరిలో రెండింటి మీద కలిపి.
చాలా బాగుంటుంది అసలు. ఇలా ట్రై చేయండి అండి వంకాయ పకోడీ ఫ్రై. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ తిప్పండి, అన్నీ మిక్స్ అయ్యేటట్టు. నేను ఒకసారి మూత పెడతానండి, ఎందుకంటే కొంచెం పకోడీ మగ్గుద్దని చెప్పి ఒక అర నిమిషం మూత పెట్టి మళ్ళీ కొత్తిమీర మీకు ఎక్కువ తింటే కనుక మీరు మళ్ళీ వేసుకోండి అండి. అసలు యమ్మీగా ఉంటుందండి, సూపర్గా. అసలు పకోడీ అయితే వండుతూ ఉండగానే తినేసాను, అంత యమ్మీగా ఉంది. ఈ రెసిపీ కనుక నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.